నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
కోటపల్లి మండలం లక్ష్మీపురం గ్రామంలో పూలే జయంతి ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా మాట్లాడుతూ జ్ఞానం ప్రజలందరికీ అందేలా మొదట తన భార్యకు చదువు నేర్పించి మహిళలందరికీ విద్యను అందించిన ఘనత పూలే గారిదేనని, సమాజంలో ఆర్థిక సామాజిక అసమానతలకు వ్యతిరేకంగా పోరాడి అనేక ఇబ్బందులు ఎదుర్కొన్నారని, ఆయన ఆశయ సాధనకు మనమందరం కృషి చేసి మహనీయులు చూపిన బాటలో నడవాలని కోరారు. ఈ కార్యక్రమంలో బోడంకి చందు, బజూరి వెంకటేష్, అడప తిరుపతి, గంగన్న, స్వప్న, సుజన్య, అంజలి, అభి, హరీష్ తదితరులు పాల్గొన్నారు.
గ్రామంలో పూలే గారి జయంతి ఉత్సవాలు ఘనంగా అన్ని జిల్లా కేంద్రాల్లో, మండల కేంద్రాల్లో, గ్రామ గ్రామాన, రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా జరుపుకోవడం జరుగుతూ ఉంది. అందులో భాగంగా కోటపల్లి మండలం లక్ష్మీపూర్ గ్రామంలో కూడా పూలే గారి జయంతి వేడుకలు జరుపుకోవడం జరుగుతూ ఉంది. పూలే గారు నిమ్న కులాలు ఏదైతే బహుజన కులాలు, ఎస్సీ, ఎస్టీ, బీసీలు చదువు లేకుండా అట్టడుగు వర్గాలు, కింది వర్గాలు అంతా కూడా అగ్రవర్గాల నడుస్తూ ఉందని చెప్పి కింది కులాలు చదువుకోవాలి, చదువుకోకపోవడం వల్ల జ్ఞానం లేదు, జ్ఞానం లేకపోవడం వల్ల సమాజంలో ఏం అర్థమవుతలేదని చెప్పి తను చదువుకొని తన భార్యకు చదువు నేర్పి తర్వాత సమాజంలో మహిళలందరికీ చదువు నేర్పాలని చెప్పి ఒక స్కూలుకు పంపుతూ ఉంటే అగ్రవర్ణాలు వాళ్ళ భార్య చదువు నేర్పడానికి పోతూ ఉంటే ఆమె మీద పేడ చల్లడము, పోనివ్వకుండా అడ్డుపడడం చేస్తే కూడా ఆమె ఒక చీర సంచిలో పెట్టుకొని ఒక చీర పట్టుకొని స్కూల్కి వెళ్ళి అలుగు చల్లిన చీరని మళ్ళీ బడికి పోయి తీసేసి మళ్ళీ ఆ మహిళలందరికీ కూడా చదువు నేర్పిన ఘనత పూలే గారి భార్యది అండ్ పూలే గారిది. ఈ సమాజంలో నిమ్న కులాలు ఏం తెలియకుంటున్నాయని చెప్పి అందరూ చదువుతోటే జ్ఞానం అవుతుందని చెప్పి మహోన్నతమైన వ్యక్తి కృషి చేసిండు. కాబట్టి ఆ పూలే గారికి ఘనమైన నివాళులు. ఆయన తోవలో మనం అందరం కూడా నడవాలని చెప్పి ఈ రోజు మనం ఇట్లా నిలబడ్డామంటే చెప్పి ఇక్కడ స్వయంగా కూర్చుండి ఇక్కడ మీటింగ్లు పెట్టుకొని ఇక్కడ మాట్లాడగలుగుతున్నామంటే ఈ పూలే గారి పుణ్యాన్న తప్ప మనం ఇంకోటి లేదు. గతంలో మనకు పూలే గారి కన్నా ముందు తరం ఏమైందంటే అంతకుముందు మన వాళ్ళు బయటికి వెళ్ళాలంటే ఆ చెప్పులు చేతిలో పట్టుకొని దొరల ముందటి నుంచి పోయే పరిస్థితి, ఆ చేతికి ముంత ముడ్డికి చీపురు కట్టుకొని పోయే పరిస్థితి. ఆ పరిస్థితుల నుంచి సమాజంలో అందరూ సమానంగా బతకాలి, మహిళలకు ముఖ్యంగా చదువు రావాలి, అందరూ సమానంగా ఉండాలి, అసమానతలు పోవాలని మొట్టమొదటి చేసిన కృషి అంబేద్కర్ గారి గురువు పూలే గారు. ఈ పూలే గారి ఆశయాలను మనం కొంతమేరకైనా నడిచి రాబోయే తరానికి మరింత మెరుగ్గా ఉండడం కోసం ఆయన బాటలో మనం నడవాలని కోరుకుంటూ ఈ పూలే గారి జయంతి వచ్చిన మీకు అందరికీ కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరు కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తాను.